హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజైతే జామ తోటకు వచ్చామండి. ఇదంతా అయితే నేరేడు పండు మామిడి తోట ఇదంతా. ఇగోండి, ఇవన్నీ అయితే నేరేడు పండువి. జామకాయల తోటకి వచ్చిన అసలు కాయలు ఉన్నాయో లేవో చూడాలి. ఇది మనకు తెలిసిన వాళ్ళ తోట. చెట్ల మీద కోతులు పడ్డట్టు పడ్డారు వీళ్ళందరూ. కోతులను ఒక కాయ తీసుకొని తిని గమ్ముకుంటే మనుషులట కాదు. ఆహాహా, ఓహో, ఎంత దూరగా ఎంత బాగుందో చూడండి. జాంకాయలు చూడండి ఎంత బాగున్నాయో. ఇంకా ఉన్నాయి, చూపిస్తా ఉండండి. దీంట్లో రెండు రకాలు ఉన్నాయండి. లోపల ఎర్ర జామకాయలు అంటారు కదా, ఎర్రగా ఉంటాయి, అట్లా ఉన్నాయి. బాదం చెట్టు ఫ్రెండ్స్, బాదం కాయలు చిన్నప్పుడు పండు మాగిన ఉంటాయి కదా, ఇలా పండు మాగిన కాయలు తీసుకొని పైన ఇది తింటుంటే స్వీట్గా ఉండేది. తిన్న తర్వాత రాయి మీద పెట్టి కొడితే దీంట్లో ఇంచి పిక్కలో ఇంచి చిన్న బాదం పప్పు లాగా వచ్చేది. ఇవే బాదం కాయలు అనుకునేదాన్ని నేనైతే చిన్నప్పుడు. తర్వాత తెలిసింది బాదం పప్పు వేరే ఉంటుందని. అమ్మా ఇగో ఈ రెండు కాయలు బాగున్నాయి, దోరగా ఉన్నాయి, కొయ్యి. భలే ఉన్నాయి కదా అమ్మా, ఎంత తెల్లగా ఉన్నాయో. ఇక్కడ కూడా ఒకటి ఉంది చూడు, ఇగో. ఇంకా ఉంటాయి చూడు లోపలికి. నేను ఆల్రెడీ తింటున్నా దొరికినట్టు. ఈ చెట్టు నిండా అయితే పచ్చికాయలు ఉన్నాయి. ఇవన్నీ పచ్చికాయలే, చాలా ఉన్నాయి. చెట్టు నిండా ఉన్నాయి పచ్చికాయలు దీనికైతే. ఎంత బాగుందో కదా, దీన్ని కోసేద్దాం. ఎలా ఉన్నాయమ్మా? తీగ ఉన్నాయా?
చాలా బాగున్నాయి.
ఎన్ని కోసుకున్నావు? అన్ని కోసినావా? వదిన నీ నువ్వెన్ని కోసినావు? కోసుకున్నా. ఇటు చూడు ఒకసారి. ఇప్పుడు చూడదంట. పచ్చికాయలు మరీ పచ్చి కోసుకోకు. ఇగోండి, అంటే వాళ్ళు పచ్చికాయలు తింటంటే పచ్చికాయలు కోసుకుంది మాసి. మా లక్ష్మమ్మ కవర్ అది.
ఈ కాయలు
ఈ రెండు చూడండి ఎంత బాగున్నాయో. కొయ్యొద్దమ్మా, పచ్చిగా ఉన్నాయి.
లక్ష్మమ్మ, నీ కవర్లు ఎన్ని ఉన్నాయి? మామిడి చిగురు చూడండి ఎంత బాగా వచ్చింది. అబ్బాబ్బా, అసలు చిగురు చూడండి ఎంత బాగుందో. ఇక్కడ చూడండి చిగురు పూత. సపోటా చూడండి ఎట్లా ఉన్నాయి, చెట్టు నిండా ఉన్నాయి. ఏందో పోతుంది పాము ఏమో చూడండి. ఇవన్నీ చూడండి ఎంత బాగుందో సపోటా. చెట్టు నిండా సపోటాలు ఉన్నాయి. దీనికైతే పాల సపోటానా మరి ఏం సపోటా నాకైతే తెలియదు కానీ ఇగోండి. వస్తున్నా. ఆహాహా. బాబా, సపోటాలు ప్రాణం పోతున్నట్టుంది చూస్తుంటే. చెట్టు నిండా ఉన్నాయి కదా అదినా. చూడు అసలుకి గుత్తులు గుత్తులు. ఇగోండి. ఒక్కొక్క దానికి ఎన్నెన్ని ఉన్నాయో చూడండి. బా, మీకు రామఫలం కూడా చూపిస్తా. రామఫలం ఇగోండి, ఇప్పుడే వస్తున్నాయి పిందెలు. ఇగోండి.
నాటు సపోటా.
బాబా బాబా, ఏమన్నా ఉన్నాయమ్మా, చెట్టు నిండా ఉన్నాయమ్మా. ఈ చెట్టు చెట్టు మొత్తం లేపుకొని మన ఇంటికి తీసుకొని పోదాం. ఫ్రెండ్స్, బత్తాకాయలు చూడండి ఎలా ఉన్నాయో, చెట్టు నిండా ఉన్నాయి. నువ్వు కోస్తున్నావా? తోట వాళ్ళకి చెప్పాలి కోస్తున్నారని. బత్తాకాయలు లక్ష్మి, కలర్ వస్తున్నాయి ఇప్పుడిప్పుడే. ఎన్ని ఉన్నాయో చూడండి. జ్యూస్ చేసుకుంటే మస్తు ఉంటుంది. ఇంకొంచెం కావాలి ఇవి. చూడండి, పోటీలు పడి కోసుకుంటున్నారు దొంగలు. ఎవరికెవరు తగ్గట్లేదు. ఫ్రెండ్స్, ఫైనల్గా అయితే ఈరోజు జాంకాయలు కోసుకొని నేనైతే రెండు తిన్నా పెద్దవి చాలు, నాకైతే కడుపు నిండిపోయింది. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching, friends.